ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధం అధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, మార్గళి నీరాడు అని అనుకుంటూ మార్గశీర్షమాస దివ్య స్నానము చేయడము అనేటువంటి ఒక పవిత్ర కార్యాన్ని ఆండాళ్ తల్లి మనకి చెప్పింది. ఏమిటి పవిత్ర స్నానము అంటే రోజు భగవంతుని యొక్క గుణాన్ని మనం అనుభవంలోకి తెచ్చుకోవడము అనేటువంటిది అనమాట. ఆ గోపికలందరూ కూడా కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, నాయన మాకు ఇలాగా నువ్వు పర అనేటువంటి వాద్య విశేషాన్ని ఇవ్వాలి అని అడుగుతూ, ఇంకా తాము ఊరేగేటప్పుడు కావలసినటువంటి శంఖాలు మొదలైనటువంటివన్నీ కూడా కావాలి అని అంటే, ఆ తర్వాత అలంకరించుకోవడానికి ఆభరణాలు కావాలి అని అంటే, కృష్ణ పరమాత్మ ఒక నవ్వు నవ్వి, అన్నీ ఇస్తాననుకోండి, అసలు ఇవి తీసుకోవడానికి మీ దగ్గర ఉన్నటువంటి అర్హత ఏమిటి, మీరు ఏం చేశారు, మీకు ఏమి తెలుసు, ఆ విషయాలన్నీ ఒక్కసారి చెప్పండి, దాన్ని బట్టి నేను ఇదిగో పర ఇక్కడే ఉంది తీసుకొచ్చి ఇచ్చేస్తాను అనేటువంటి మాట అంటే, నువ్వు ఇవాళ మమ్మల్ని కొత్తగా పరీక్షిస్తున్నావా, మా దగ్గర ఏముందో ఏమి లేదో నీకు తెలియదా అంటూ ఇవాల్టి పాసురంలో గోపికలు తమకున్నటువంటి ఆ నైత్యాన్ని అనుసంధానం, అంటే మాకేది రాదు అనేటువంటి భావాన్ని అనుసంధానం చేస్తూ, ఒక జీవుడు తరించాలంటే ఏ ఏ భావాలు ఉండాలో ఇందులో చెప్తున్నారు. ఆ పాసురాన్ని మనం అనుసంధానం చేసుకుందాం. ప్రతిరోజు కూడా thiruppavai సేవాకాలము అంటే ఇవాల్టి పాసురం వరకు చదవాలి. తర్వాత రెండు పాసురాలు కూడా శాత్తు పాసురాలు అంటారు. శాత్తు అంటే ముగింపు పాసురాలు అని అర్థం అన్నమాట. ప్రతిరోజు thiruppavai అనుసంధానం చెయ్యాలి. మొత్తం చేయలేరా, లేకపోతే కనీసం రెండు పాసురాలైనా భగవత్ సన్నిధిలో మీరు వినిపించండి అనేటువంటి ఒక అందమైనటువంటి భావాన్ని ఈ పాసురాల్లో మనకు అందిస్తారు. పాసురాన్ని ముందుగా చూద్దాం. కరవైగళ్ పెన్సెన్రు కానం సేరుందుంబోం అరి ఒన్నుమిల్లాద ఆయకులత్తు உந்தன்னை பிறவி பிறந்தனை புண்ணியம் யாமுடையோங் குறை வண்ணுமில்லாத గోవిందా உந்தன்னோடுறவேல் நமக்கிங்கொழிக்க வழியாது அறியாத பிள்ளைகளோம் அம்பினாள் உந்தன்னை சிறுபேரழைத்தனவும் சீரியருளாதே இறைவா நீ தாராய் பறை ఏలోరియంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈ పాసురంలో గోపికలందరూ మేము ఎలాంటి వాళ్ళమో నీకు తెలుసు కానీ అయినా మరొక్కసారి చెప్తాం విను అంటూ చెప్తున్నారనమాట. కరవైగళ్ పెన్సెన్రు, మాకేం తెలుసో తెలుసా నీకు? గోవులు వెంట వెడుతూ ఉంటే వాటి వెనకాల వెళ్ళడం ఒక్కటే తెలుసు. ఆ దారి కూడా గోవులు చూపిస్తే వాటిని అనుసరించి మేము పోతూ ఉంటాం. మాకంత జ్ఞానం ఉంది అన్నమాట. మాకంటే ఆ గోవులే ఎన్నో విషయాలు తెలిసినటువంటివి. పోనీ ఎక్కడికి వెడతారా మీరు? గోవులు తీసుకెళ్తే తీసుకువెళ్ళాయి, చక్కగా తపస్సు చేసుకునేటువంటి నైమిశారణ్యం మొదలైన అడవులకు ఏమన్నా వెడతారా? ఏమీ లేదు. కానం సేరుందు, అడవుల్లోకి పోతాం. అక్కడ ఏమీ ఓ దేవుడు, ఓ దైవం, ఓ పూజ ఇలాంటి మాట సంబంధం లేనటువంటి అడవుల్లోకి పోతాం. పోనీ పోతే పోయారు, అక్కడ కూర్చొని మీరేమన్నా ధ్యానం చేసుకుంటారా? ఉణ్బోం, తినడం ఒక్కటే పని. ఇంటి దగ్గర తిని బయలుదేరతాం, అక్కడికి వెళ్ళాక కాసేపు అయ్యాక మళ్ళీ తిని వస్తాం. ఇది మా కార్యక్రమం. మా అరివు ఒండ్రుమిల్లాదా, కొంచెం కూడా జ్ఞానము లేదు. అరువు ఇల్లాదా, ఒన్నుమిల్లాదా, ఒన్నుం ఇల్లాదా అని ఆ ఆండాళ్ తల్లి ప్రయోగంలో కూడా అసలు జ్ఞానము లేదు, కొంచెము లేదు, ఏమాత్రం కూడా లేదు అనేటువంటి ఆ పద ప్రయోగాలు అంటే మాకేమీ తెలియదు అనేటువంటి దాన్ని చక్కగా ఆవిష్కరిస్తుంది ఈ పాసురంలో. అరి ఒండ్రుమిల్లాద ఆయికులత్తు, ఏదో ఈ గొల్లతల యొక్క వంశంలో గోపవంశంలో జన్మించాం, మా భాగ్య విశేషం చేత నువ్వు ఈ ఈ అవతారం అనేటువంటిది ఈ జన్మలోకి ఈ యాదవ వంశంలోకి వచ్చి నువ్వు మమ్మల్ని కటాక్షించావు, అంతకు మించి మాకింకేమీ తెలీదు. ఉందన్నై పిరవి పెరుందనై పుణ్యం యాముడయ్యోం, ఒక్క అదృష్టం మాత్రం ఉందయ్యా మాకు. చెప్పండి ఏమిటేమిటని. నువ్వొచ్చి అవతరించినటువంటి ఈ వంశంలో మేము కూడా పుట్టాము, ఇంతకంటే మా దగ్గర ఉన్న అర్హత అనేటువంటిది ఏమీ లేదు. మనం అనుకుంటూ ఉంటాం మామూలుగా నిత్యం కూడా ఆహా, రామచంద్రుడి కాలంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత అదృష్టవంతులో రాముణ్ణి చూడగలిగారు. ఆహా, కృష్ణుడి కాలంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత అదృష్టవంతులో అందరికీ సులభుడయ్యాడు కృష్ణుడు అని. ఆ అదృష్టం తప్ప మాకు రెండవ అదృష్టం ఏమీ లేదు. ఉందన్నై పిరవి పెరుందనై పుణ్యం యాముడయ్యోం, మేము పొందినటువంటి పుణ్యం ఏమిటో తెలుసా? నువ్వే సాక్షాత్ పుణ్యం. కృష్ణం ధర్మం సనాతనం అని నిన్ను మించినటువంటి పుణ్యం మా దగ్గర ఏమీ కూడా లేదు. నీకు యొక్క పిరవి పిరందనై పుణ్యం, నువ్వు జన్మించినటువంటి వంశంలో పుట్టడము అని. అలాంటిది ఆళ్వార్లు కానీ ఆచార్యులు కానీ భగవద్భక్తులు కానీ అందరూ కూడా అంటారు, అదనాల్ పిరణ్ పిరవి వేండేన్ అరంగమా నగరులానే అంటారు. నాకు ఈ జన్మ వద్దయ్యా, ఏదో వంద సంవత్సరాలు బ్రతకడం, యాభై సంవత్సరాలు నిద్రపోవడం, వారి వారి యొక్క శక్తిని బట్టి డెబ్బై ఎనభై సంవత్సరాలు కూడా నిద్రపోవడం, అది కూడా తిండితోటే గడపడం, ఇది కాదయ్యా మాకు ఈ జన్మ వద్దు అని అంటే ఆ ఆండాళ్ తల్లి మనకు ఒక భరోసా ఇస్తుందన్నమాట. ఉందన్నై పిరవి పిరందనై పుణ్యం యాముడయ్యో కురై వన్నుమిల్లాద గోవింద గోవింద అని నిన్న మనం ఒకసారి చెప్పుకున్నాం. వరుసగా మూడు పాసురాల్లోనూ గోవింద నామాన్ని అనుసంధానం చేస్తుంది ఆండాళ్ తల్లి. గోవిందుడు అంటే పశువులని వాటిని కాపలా కాసేవాడు, వాళ్ళనే కాపలా కాసేవాడు, పశువులనే రక్షించేటువంటి వాడు మమ్మల్ని రక్షించవా అనేటువంటిది ఒక అర్థం. నువ్వు ఎలాంటి వాడివయ్యా? గో అనే మా అక్షరానికి సంస్కృతంలో పది అర్థాలున్నాయి. అందులో వాక్కు అనేది కూడా ఒక అర్థం. గోవిందుడు వాక్కుని రక్షించినటువంటి వాడు, వేద శాస్త్రాలన్నిటినీ కూడా రక్షించినటువంటి వాడు. అలాగా ఉన్న అన్ని అర్థాలని సమన్వయించుకుంటూ నీకు ఎంత పెద్ద పేరు వచ్చిందయ్యా గోవిందుడు అనేటువంటిది ఒక పట్టాభిషేకం చేసినంత పుణ్యం అన్నమాట. కానీ కురై ఒండ్రుమిల్లాద గోవింద ఉందన్నోడు రవేల్ నమక్కు ఎంగు ఒഴിక్కవజియాదు. నీతో మాకున్నటువంటి సంబంధం పోగొట్టుకోవాలంటే పోదు. ఏదో రెండు మూడు సార్లు పో విడిపోయాం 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 అంటే ఆ పోతుంది అనేటువంటి సంబంధాలు కాదు నీకు మాకు ఉన్నటువంటిది సంబంధము అన్నమాట. అరియాద పిళ్ళైగళోం, ఏ జ్ఞానం లేని పిల్లలమయ్యా మేము. అంబినాల్ ఉందన్నై సిరుపేరజైత్తనవం సీరి అరుళాదే. అంబినాల్ నీ మీద ప్రేమ తప్ప మాకు ఇంకొక భావం ఏది కూడా లేదు. ఆ ప్రేమతోటి ఏం చేశాము? ఓయ్ కృష్ణ, ఓయ్ వెన్న దొంగ, ఓయ్ దొంగాడ, ఇలాగ ప్రేమ కొద్దీ కొన్ని పిలుపులు మేము పిలిచాము అని మనకి భగవద్గీతలో వస్తుంది. హే కృష్ణ హే యాదవ హే సఖేతి అజానతా మహిమానం. నాకు జ్ఞానం లేకపోవడం వల్ల, నువ్వు సాక్షాత్తు ఇలాంటి విరాట్ రూపుడు అని తెలియడం వల్ల కృష్ణ, యాదవ, సఖ, బావ ఇలా నోటికి ఏది తోస్తే అది నేను పిలిచేశానే, నన్ను క్షమించంటాడు అర్జునుడు. అలాగా ఇక్కడ గోదాదేవి సిరు పేరజైత్తనవం సీరియరుళాదే, చిన్న పేరు పెట్టి పిలిచాను అని చెప్పి కోపగించుకోవద్దు. అంటే ఇరైవా నువ్వు స్వామివయ్యా, మా దగ్గర ఏమీ అర్హత లేదు, కానీ ఇస్తే నిన్ను కాదనగలిగిన వాడు ఈ సృష్టిలో ఎవడున్నాడు, సర్వస్వామివి. ఇరైవా నీ తారాయ్ పరై ఏలోరెంబావాయ్, పర ఇవ్వలసినటువంటిది. ఆ పర అంటే ప్రత్యేకం పర కాదయ్యా అని మళ్ళా విశేషణాన్ని మళ్ళీ చెప్పుకుంటాం మనం. అంటే మా దగ్గర ఏదో అర్హత ఉంది అని చూసి ఇవ్వడం నీ గొప్ప కాదు. అన్ని అర్హతలుంటే అర్హతను బట్టి అవే వస్తాయి అవకాశాలు. ఏ అర్హత లేని వాడిని ఉద్ధరించడమే నీ గొప్పతనం అన్నమాట. కాబట్టి నువ్వు ఒక దయ కటాక్షాన్ని, ఇరంగు అరుళ్ దయ దయననే దాన్ని చూపించి నువ్వు నన్ను రక్షించవలసినది అని గోపికలందరూ అడిగినట్లుగా ఆండాళ్ తల్లి అంటుంది. ఇందులో మనకి అజ్ఞానము నాకేం తెలీదు అనేటువంటిది మొట్టమొదటిది. విరోధి భావాలు పోగొట్టుకోవాలి అంటే అంగీకరించడానికి రాదు అని చెప్పుకోవడానికి సిగ్గుపడకూడదు. మనం చాలా విషయాలకి సిగ్గుపడుతూ ఉంటాం, సమాజంలో చూస్తున్నాం. అందరి ముందు నమస్కారం అంటే మనకు ఎక్కువ ఆ గొప్పతనం ఎక్కడ తగ్గిపోతుందో, నమస్కరించడానికి చేతులు రావు, అనడానికి నోరు రాదు, ఏదో మనం చాలా గొప్పవాళ్ళమని అనుకుంటాం. కాబట్టి ఆ గొప్పతనం, ఆ అహంకారం, దాన్ని స్వరూప విరోధి అంటారు. నాలో ఏ గొప్పతనం లేదు, మీరు పెద్దలు, మీకు నమస్కరిస్తున్నాం అని అనగలగాలి మేమందరము అనేటువంటి ఒక సంప్రదాయ విషయాన్ని ఆండాళ్ తల్లి ఇందులో చెప్తూ ప్రాప్యత్వర అని అంటారనమాట. తొందరగా రావడము అనేటువంటిది. మేము దేని వెంట పెడుతున్నామయ్యా, అడవుల గోవుల వెంట వెడుతున్నాము అని పెద్దలు ఒక కథ చెప్తూ ఉండేవారు. ఆ గోవులు వెళ్ళేటప్పుట ఏవైనా చెట్టు అడ్డొచ్చి అటు ఇటు చెట్లు ఆ కొమ్ములకి అలా పట్టుకుంటే కృష్ణుడు ఏం చేసేవాట, తను కర్రను పెట్టుకుని తాను ఇలా అడ్డం తిరిగి ఇలా వెళ్ళాలి అని చూపించేవాట. అలా చూపిస్తే అప్పుడు అవి కూడా తలని ఇలా తిప్పుకొని వెళ్ళిపోతూ ఉండేవి. అంటే వాటితోటి అంత ఆనందంగా గడిపినటువంటి కృష్ణ పరమాత్మ. పిన్ సెండ్రు పోనీ ముందు వెళ్ళి ఇటు వెళదాం అటు వెళదాం అని చెప్పే జ్ఞానం కూడా లేదు, వెనకాలే బయలుదేరు. అవి అటు తీసుకెళితే అటు వృత్తియా పశువు నరవపుహు అంటారు అద్భుతంగా. ఊరికే రూపం మనిషి రూపంగా ఉంది కానీ చేసేటువంటి పనులన్నీ కూడా పశువు చేసే పనులే. అంటే అయ్యో వీడా నా కొడుకు అని ఆ పశువు కూడా బాధపడింది అంటారు. ఎందువల్లంటే నాకు చాలా నియమాలు ఉన్నాయి, ఆ నియమాలు వీడి జీవితంలో ఏ ఒక్కటి కూడా లేవే అని పశువులు కూడా మన్ని నిందించేలాంటి జీవితాన్ని గడుపుతున్నాము అని. కరవైగళ్ పిన్ సెన్రు కానం సేరుందు ఉణ్బోం, తినడమే ప్రధానం. ఇంకక్కడ ఏ నియమం లేదు. తినడానికి మనకి పెద్దలు కొన్ని నియమాలు చెప్పారు, పూర్వం వరకు ఉండేవి అవన్నీ కూడా. ఏదో ఇలా కూర్చోవాలి, ఇలా వడ్డించాలి, ఇలా తినాలి, ఒక పద్ధతి అన్నీ ఉండేది. ఇప్పుడు మన సంస్కృతి ఎలా ఉంది? కంచంలో పెట్టుకొని మంచాల మీద కూర్చుని టీవీలు చూసుకుంటూ ఎడమ కుడి లేదు, ఇలా తింటుంటాం, నంచుకోవడం మళ్ళీ ఇలా తింటుంటాం. ఓ అద్భుతమైనటువంటి సంస్కృతులన్నీ, ఇంకా గొప్ప సంస్కృతి, ఒకే దాంట్లో అందరూ పడి తినేలాంటి సంస్కృతులు కూడా ఇవాళ చోటు చేసుకున్నాయి అని అంటామే. ఇక్కడ గోపికలు అంటారు, తినడం కోసం వెళ్ళామయ్యా, అంతేగాని అక్కడ మేము చేసేది వంటిది ఏమీ లేదు అని. కృష్ణ పరమాత్మ వీళ్లతోటి ఎలా కలిసి కూర్చుని చల్దులు ఆరగించాడో పోతనామర్చిల వారు చాలా అందమైనటువంటి పద్యాన్ని చెప్తారు. వెళ్ళిపోతున్నట్ట, అడవికి వెడుతున్నట్ట గోవులను తీసుకుని యశోదమ్మ పిలిచిందిట. పిలిచి, నాన్న అక్కడ అన్నం తింటావు కదా, చేయి తుడుచు, చేతులు కడుక్కుని కాస్త తుడుచుకోవాలిరా అని చెప్పి ఒక కండువా ఇచ్చట. ఆ కండువా ఎంత పెద్దదంటే, కడుపున దిండుగా కట్టిన వలువలో లాలిత వంశనాళంబుజునిపి విమల శృంగంబును వేత్రదండంబును జారిపోనీ కడాచంక నిరికి. ఎంత అద్భుతమైనటువంటి పద్యాలు అవన్నీ చెప్పుకుంటే మనకి మళ్ళీ ఇక్కడ అవకాశం సరిపోదనుకోండి. అమ్మ చేతులతో పట్టుకోవడానికి ఖాళీ లేదే, కడుపు మీద చుట్టేయి అన్నట్టు ఆ కండువాని. పిల్లలకి ఇలా కడతాం కదండి, ఆ కడితే ఇంత ఉన్నాడేమో, ఇంత పెద్ద కండువా కట్టేటప్పటికి కడుపున దిండుగా వచ్చింట, ఇంత ఎత్తు వచ్చింట. ఆహా ఇది కూడా బాగానే ఉందా అమ్మా, ఈ వేణువు ఎలా పెట్టుకోవాలని చూస్తున్నాం, ఇందులో పెట్టేసుకుంటాలే అని చెప్పి అందులో పెట్టేసుకున్నాడు. విమల శృంగంబు, కొమ్ము బూరలని ఉంటాయన్నమాట. శృంగము అనే మాట వస్తే ఓ మాట ఎప్పుడూ గుర్తొస్తూ ఉంటుంది. మనం సింగినాదం జీలకర్ర అనేటువంటి మాట ఒకటి వింటూ ఉంటాం. అది సింగినాదం కాదండి, శృంగనాదము అంటారు. ఏమిటంటే జీలకర్ర ఇతర దేశాల నుంచి మన దేశానికి పడవలలో వచ్చినప్పుడు ఒక శృంగాన్ని ఊదేవారటండి. అది ఊదినప్పుడు ఓహో జీలకర్ర వచ్చిందని జనం అందరూ పరుగులు పెట్టుకుంటూ వచ్చేవారు. శృంగనాదం జీలకర్ర అని, అది సింగినాదం అయిపోయింది అంటారు. అలాగా ఇక్కడ ఈ శృంగం ఉందే, దీన్ని కడుపులో పెట్టుకున్నట్ట. మీగడ పెరుగుతో మేళవించిన పెరుగు ముద్దలు. వాళ్ళమ్మ అన్నం తక్కువ పెరుగు మీగడ ఎక్కువ వేసి పెడితేట దాన్ని ఏం చేసేట, ఓ ముద్ద తీసి ఇలా పెట్టుకున్నట్ట, చేతిలో పెట్టేసుకున్నట్ట. చెలరేగి కొసరి తెచ్చిన ఊరుగాయలు వేళ్ల సందుల ఎందు వెలయనునిచి. వాళ్ళమ్మ ఆవకాయ బద్దలేస్తుంటే, అమ్మ మరి అలా ఒకటేకే కాస్త నాలుగైదు బద్దలయ్యి అని కొసరి కొసరి, ఎందుకురా ఇన్ని అంటే ఫ్రెండ్స్ అందరికీ ఇవ్వద్దా, వాళ్ళు ఉంటారు అక్కడ, నే ఒక్కడనే తినేస్తే ఏం సరిపోతుంది అన్నాడని చెప్పి అవన్నీ తీసుకుని సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మ భాషణముల నగవు నరిపి అందరి మధ్యలో కూర్చుని జోక్స్ వేసుకుంటూ ఓ ఆనందంగా శైశవంబు యాగభోక్త కృష్ణుడు అమరులు వెరగందా అని ఆయనండి. యజ్ఞో యజ్ఞపతిరి యజ్వ యజ్ఞాంగో యజ్ఞవాహన అని యజ్ఞస్వరూపుడైనటువంటి స్వామి దేవతాకోట ఇలా కూర్చుని తింటున్నాడా అని చెప్పి ఆశ్చర్యపడేలాగా శైశవంబు మరచి హాయిగా చల్దులు కుడిచాడు అని. అదిగో అలాగే నీతో కలిసి మేము చుట్టూ కూర్చుని జలజాంత స్థిత కర్ణికం తిరిగి రానన్నట్లుగా పద్మంకి మధ్యలో బొడ్డు లాంటిది ఒకటి ఉన్నట్లుగా కృష్ణుడు కూర్చుని ఉంటే మేమందరం చుట్టూ రేకుల్లాగా కూర్చుని ఆనందించినటువంటి అద్భుత విషయం ఉందే, అదే తెలుసు తప్ప మాకు ఇంకేమీ తెలియవు అని అంటారనమాట. అరువు ఒన్నుమిల్లాద ఆయక్కులత్తు, ఏ జ్ఞానం లేదు. అబ్బో వంద రకాల జ్ఞానాలు ఉన్నాయి, అందులో ఒకటి కూడా లేదు. ఉందన్నై పిరవి పిరిందనై పుణ్యం యాముడేమో. ఈ సంబంధార్థాన్ని చాలా గొప్పగా చెప్తారు. నువ్వు మేము ఒకే వంశంలో పుట్టడం, నువ్వు పుట్టిన తర్వాత పుట్టడమే మేము చేసుకున్నటువంటి అదృష్టం. కురైవు లేదు నీకు, ఏ లోటు లేదు. గోవిందా ఉందన్నోడురువేల్ నమక్యం గొజిక్క వഴിయాదు, మీకు మాకు ఉన్న సంబంధం తెంపుకోలేనిది. అంబినాలు ఉందన్నై చిరుపేరజైత్తనవం సీరియరుడాదే, ప్రేమతో నిన్ను ఇలా పిలిచామయ్యా. అది ప్రేమ ఉన్నప్పుడు ఎలా పిలుస్తున్నామో ఏమిటో కూడా ఏమీ తెలియదు. ఒక పెద్ద కలెక్టర్ అయిపోయాక వాడిని ఒరే ఇలా రారా అని అంటే ఎంత బాధపడతాడో, అలాగా నువ్వు గోవింద పట్టాభిషేకం చేసేసుకున్నంత గొప్పవాడయ్యాక నారాయణనే నమక్కే పరై తరువాన్ అని ఆ నారాయణ నామం దీని ముందు చిన్నదైపోయిందయ్యా అనేటువంటి అర్థాన్ని చెప్తూ మా దగ్గర ఉన్నటువంటి ఏ అర్హత లేదు దీన్ని న్యాస విద్య అనేటువంటి విద్యని ఈ పాసురంలో అమ్మ ఉపనిషత్ విద్యలన్నిటినీ ఒక్కొక్క పాసురంలో అలా నిక్షిప్తం చేసింది. న్యాస విద్య అనేటువంటిది అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వేణుగానము చేయడం. ఇందులో ఒక పదం ఉందండి, కానం సేరుందుంబోం, అడవులకు వెళ్ళాను. ఆ కాని తమిళంలో గా కూడా పలకచ్చు, గానం సేరుందుంబోం, హాయిగా పాటలు పాడుకుంటూ ఎగురుకుంటూ నవ్వుకుంటూ నువ్వు ఆ మురళిని వాయించావు అంటే అంతకు ముందు పిలిచిన రా గౌతమి గంగా, ఆహా నన్నే పిలుస్తున్నాడని చెంగు చెంగమని అది ఎదురు ఎగురుతూ వచ్చింది అనేటువంటి దాన్ని ఈ అద్భుతమైనటువంటి భావాలన్నిటినీ కూడా చెప్పడం అనేది ఇందులో మనకి కనిపిస్తుంది అన్నమాట. అక్కడ ఏమి వేణుగానం చేశాడండి, అదంతా మళ్ళీ ఒక ప్రత్యేకమైన విషయం అనుకోండి. మరి పుణ్యస్థలంగా తీసుకోవాలంటే సాక్షాత్తు బృందావనాన్ని చెప్పారు ఇవాళ దివ్య తిరుపతులలో.
యమునా తీర విహారీ బృందావన సంచారి రారా. బృందావన సంచారి, అక్కడే ఆయన అడ్రస్ అదే అనమాట. ఏమి ఆనందమైనటువంటి లీలలన్నీ చూపించినటువంటిదో ఆ బృందావన దివ్య స్థలము. నువ్వు గోవిందనామం పెట్టుకున్నావు. గోవిందుడు అంటే వాక్కులు రక్షించాడు, గో అంటే భూమిని భూమిని రక్షించాడు. వరాహావతారంలో ఈ భూమిదేవితోటి నీకు ఐదారు రకాల సంబంధాలున్నాయి. ఒకప్పుడు మింగావు, ఒకప్పుడు వెలికక్కావు, ఒకప్పుడు ఉద్ధరింపచేశావు అని ఒక్కొక్క దానికి ఒక్కొక్క గాథని చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ పాసురం సంప్రదాయంలోకి వెళ్ళేటప్పటికీ ద్వయమని శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః రెండు. ఆ రెండిట్లో శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే అనేటువంటి పూర్వార్ధాన్ని తెలియచేస్తోంది అని thiruppavai అంతా కూడా అద్భుతమైనటువంటి సాంప్రదాయికమైన అర్థాలను తెలియచేస్తోంది అని మనం చెప్తారు. ఇది ఊరికే అలా స్థాళీ పులాకన్యాయంగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇందులో ఉన్న ఒక్కొక్క పదాన్ని గురించి ఒక్కొక్క వ్యాఖ్యానం ఉన్నటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి మనకి స్వా సాహిత్యం అంతా కూడా లభిస్తుంది. దాన్ని యథా అవకాశం తెలుసుకుంటూ ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం. జై.